sangareddy పట్టణంలోని అంబేద్కర్ స్టేడియంలో పట్నం మాణిక్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేసీఆర్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం మరియు కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్నం మాణిక్యం పాల్గొని కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా పట్నం మాణిక్యం మాట్లాడుతూ కేసీఆర్ జన్మదినం సందర్భంగా స్టేడియం గ్రౌండ్లో ఇవాళ వెయ్యి మంది నుంచి పదిహేను వందల మందికి భోజన కార్యక్రమం ఏర్పాటు చేశాం. వచ్చే జన్మదినం కార్యక్రమం యాభై వేల మందితో ఈ అంబేద్కర్ స్టేడియంలో జన్మదినం కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. పట్నం మాణిక్యం ఫౌండేషన్ ద్వారా రాబోయే సంవత్సరం కేసీఆర్ జన్మదినాన్ని ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో జన్మదినం జరిపే విధంగా కార్యక్రమం చేస్తామని అన్నారు. కేసీఆర్ అరవై తొమ్మిదవ జన్మదినం కాదు, వంద సంవత్సరాలు మంచి జన్మదినం చేసుకునే విధంగా భగవంతుడు ఆయనకి మంచి ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నానని అన్నారు. దేశానికి ప్రధాని కేసీఆర్ లాంటి వ్యక్తి అయితే ప్రపంచమే దేశం వైపు చూసే విధంగా ఆయన పరిపాలన ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ జాతీయ ప్రధాన కార్యదర్శి వీరయ్య యాదవ్, రాష్ట్ర నాయకులు హకీం, రాష్ట్ర మహిళా అధ్యక్షులు వరలక్ష్మి, వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు గౌరిరెడ్డి శ్రీధర్ రెడ్డి, డాక్టర్ శ్రీహరి, ప్రేమానందం, శేఖర్, సర్పంచు రాములు, జుబేదా, భిక్షపతి, యూనివర్సిటీ ఉద్యమకారుడు సత్యమూర్తి, రాజేందర్ నాయక్, శ్రీనివాసరెడ్డి, మందుల సుదర్శన్, శివంగుల ఆంజనేయులు, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చాలా గొప్ప విషయం, శుభ పరిణామంగా నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఇదేదో బల ప్రదర్శన బహిరంగ సభ కాదు, ఇది ఇది జన్మదినం సందర్భంగా కేసీఆర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా ఒక కేక్ కట్ చేసి రక్తదానం చేసి సమాజానికి ఒక డైరెక్షన్, ఒక స్ఫూర్తిని ఇచ్చే సభ. ఇదేదో రాజకీయ కోణం కాదు, ఏం కాదు, ఇది సామాజిక సేవ పిఎంకే ఫౌండేషన్ తరపు నుంచి ఏర్పాటు చేసినటువంటి సభ.
బహుశా నేను అనుకుంటా ఇవాళ జరుగుతున్నటువంటి పట్నం మాణిక్యం గారి ఆధ్వర్యంలో ఇవాళ మన sangareddy జిల్లాలో, sangareddy నియోజకవర్గంలో, sangareddy టౌన్లో, ఇది స్టేడియం గ్రౌండ్లో జరుగుతున్నటువంటి ఈ రోజును ఎప్పటికి కూడా మర్చిపోలేము. ఇంత గొప్పగా జరుపుతున్నందుకు, ఈ జరపడానికి ఇక్కడికి వచ్చి వాళ్ళంతా సహకారం ఇచ్చినటువంటి సోదరులకు, సోదరిమణులకు, ముఖ్యంగా క్రీడాకారులకు అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా చెప్పాలంటే ఉద్యమ సాధనలో చిన్న పెద్ద, వయసు, వయ, లింగ లింగ భేదం లేకుండా, కులమత భేదాలకు అతీతంగా మనందరం కేసీఆర్ గారి అడుగులో అడుగై తను ఏ ఇష్యూ తీసుకున్నా, తను ఏ సంకేతం ఇచ్చినా, తను ఏ నినాదం ఇచ్చినా కార్యకర్తలు తూచా తప్పకుండా దాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లడం, మరి మన తెలంగాణ ప్రజలు వాటిని పాటించడం, ఆ సాధనలోనే మనం తెలంగాణ సాధించుకోవడం జరిగింది. అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మన సీఎం గారికి మన అండదండలు ఉండనే ఉంటాయి. ఇప్పటి వరకు ఆ అండ అండదండల
పురస్కరించుకొని పట్నం మాణిక్యం ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి
Long region in between batsman score region.
జన్మదిన కార్యక్రమంలో భాగంగా
The score moves to eighty for loss of two, eighty-two for loss of two wickets.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి TRS party కుటుంబ సభ్యులు, ఆత్మీయ సోదరులు,
Two runs for White Chandran. Six ball for the final region for bowler.
వేదిక ముందున్నటువంటి పెద్దలు, యువకులు, పాత్రికేయ సోదరి సోదరుమణులు,
Batsman wasted it. Single by region for single. The score moves to wicket keeping wicket keeping Tiger versus Meghana Medical.
కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి పెద్దలు, రాష్ట్ర నాయకులు మా అన్న అకీంభాయ్ గారు, సోదరిమణి
The two runs for that. Tiger region both both sides.
రాష్ట్ర నాయకురాలు Varalakshmi గారు, నా ఆత్మీయ సోదరుడు గౌరెడ్డి Sridhar Reddy గారు, వైఎస్ఆర్సిపి పార్టీ జిల్లా అధ్యక్షులు, సోదరుడు Premanandam గారు, పల్పనూరు శేఖర్ గారు, సోదరుడు రాములు సర్పంచ్ గారు, సోదరిమణి జుబేదా పర్వీన్ గారు, మరియు ఆత్మీయ సోదరుడు మా బీరా యాదవ్ గారు ఉద్యమకారుడు, అట్లాగే సోదరుడు ఆత్మీయ సోదరుడు
eighty-eight eighty-eight was scored by Meghana Medical. Bowler name score was eighty-three.
మాజీ సర్పంచ్ భిక్షపతి గారు,
eighty-three score.
సోదరుడు యూనివర్సిటీ ఉద్యమకారుడు సత్యమూర్తి గారు, dynamic leader, young and dynamic
The batsman is another ball from the in between Super Gather it's eighty-three
dynamic యువకుడు Rajender Naik, university student మా అన్న మందుల Sudarshan గారు, మిత్రుడు శివంగుల ఆంజనేయులు గారు, MPTC సభ్యులు ordnance factory Srinivas Reddy గారు, వేదికను అలంకరించినటువంటి యువకులు, పట్నం మాణిక్యం ఫౌండేషన్ కు అండదండలుగా ఉండి ఒక ఎనిమిది రోజుల నుండి అవిశ్రాంతంగా పోరాటం చేసి ప్రతి గ్రామ గ్రామాన ఉన్నటువంటి స్కూళ్ళల్లో చిన్నారి పిల్లలకు స్వీట్లు అందించి KCR గారు బర్త్డే ప్రతి గ్రామ గ్రామాన తాండల మూల మూలన తెలియజేసినటువంటి మా సోదరులందరికీ కూడా KCR యొక్క జన్మదినాన్ని పురస్కరించి మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటా ఉన్నాను.
for two. Six runs required to win the match. Six runs for Meghana Medical. Six runs to be required to win the match. eighty-three for two. Batsman Shankar debit to the one region one score to loss of two wicket. Wicket local Tiger, Tiger required five runs to win.
పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది.